Bye, Shabri. Say hi.
Hi.
He is my walking coach. What's your name?
Uh, I don't know.
No? Aman.
Hi hello నమస్తే, welcome back to my channel Dattakeerthi U S Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే నా పేరు కీర్తి. మేము యూఎస్లో ఉంటాము. మా పిల్లలతో చిన్న చిన్న వీడియోస్ చేస్తూ ఉంటాను. చూడండి, నచ్చితే కనుక ప్లీజ్ టు సబ్స్క్రైబ్. చరణ్ చూసారా, సెవెన్ ఫార్టీ ఫోర్కే స్కూల్కి బయలుదేరుతున్నాడు. ఎందుకు అంటే వీళ్ళు వచ్చేసరికి కొంచెం పెద్ద గ్రేడ్స్ కాబట్టి వీళ్ళకి స్కూల్ కన్నా ముందే, అంటే స్కూల్ స్టార్ట్ అవ్వడానికన్నా ముందే కొన్ని క్లాసెస్ కండక్ట్ చేస్తారనమాట. అవి వచ్చేసరికి పోయిన సంవత్సరం వచ్చేసరికి స్పానిష్ క్లాస్కి వెళ్ళేవాడు కదా, ఈ సంవత్సరం వచ్చేసరికి క్వయర్ అనే ఒక క్లాస్లో జాయిన్ అయ్యాడు. సో దానికని ఎయిట్ కల్లా అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే సెవెన్ ఫార్టీ ఫోర్కి ఇక్కడ నుంచి బయలుదేరాలి. సో అందుకని చెప్పి ముందుగానే బయలుదేరుతున్నాడు. ఈ క్లాసులు అనేవి థర్డ్ గ్రేడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. థర్డ్ గ్రేడ్ వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్త్ గ్రేడర్స్ దాకా ఈ క్వయర్కి వెళ్తారనమాట. సో అందుకని చెప్పి వాళ్ళ బస్సులో రష్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అందరూ ముందుగానే బయలుదేరుతారు కాబట్టి. మా కమ్యూనిటీలో ఉన్న చాలామంది పిల్లలు ఈ క్లాసెస్కి వెళ్తారనమాట. సో అందుకని చెప్పి చరణ్ వాళ్ళ ఫ్రెండ్తో కలిసి కార్పులింగ్కి వెళ్తున్నారనమాట. ఏంటంటే వన్ వీక్ మనం తీసుకెళ్ళడం, ఇంకొక వీక్ వచ్చేసరికి వాళ్ళు తీసుకెళ్తారు. సో ఈ ఈ వీక్ వచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇన్ కార్లో వెళ్తున్నాడు. సో అందుకని చెప్పి ఇంకొక ఐదు నిమిషాల ముందు బయలుదేరాల్సి వస్తుంది అనమాట. అది వాడి బాధ. ఎలిమెంటరీ స్కూల్లో ఒక రకంగా ఉంటుంది timings, and middle school high స్కూల్లో ఒక రకంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి షబ్రీష్ ఇంకా స్కూల్కి రెడీ చేయాలన్నమాట. సో ఆల్మోస్ట్ షబ్రీష్ అన్నీ రెడీ చేసేసుకుంటాడు. తన లంచ్ బాక్స్ తను ప్యాక్ చేసుకుంటాడు, అండ్ వాటర్ బాటిల్ ఎవ్రీథింగ్ అనేది పెట్టేసుకుంటాడు అనమాట. కాకపోతే షబ్రీష్ వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా వెళ్తే బస్ అనేది వస్తుంది. సో అందుకని చెప్పి ఎయిట్ ట్వంటీ త్రీకి అలా బయలుదేరుతాడు షబరీష్. రోజు ఏంటంటే వాళ్ళ అన్నయ్యతో పాటు వెళ్తాడు కాబట్టి వారానికి ఒక్క రోజు మాత్రమే వాడు ఒక్కడే వెళ్ళాలి. సో అందుకని చెప్పి ఒక్కడిని పంపించము, ఇంకా ఈయన కానీ నేను కానీ వెళ్ళి డ్రాప్ చేసి వస్తాం అనమాట. స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్కూల్ హడావిడి మామూలుగా లేదండి. ఎప్పుడు స్టార్ట్ అయినాయో తెలియదు. అండ్ అప్పుడే క్వార్టర్ ఎగ్జామ్స్ లాగా వచ్చేసినమాట. ఫస్ట్ క్వార్టర్ అనేది ఎగ్జామ్స్ కండక్ట్ చేసేసారు స్కూల్ వాళ్ళు. అదేంటంటే వాళ్ళు కండక్ట్ చేసి మనకి రిజల్ట్ అనేది ఇంటికి పంపిస్తారు. చూసారు అక్కడ సీడ్స్ వేస్తే ఎంత బాగా వచ్చినాయో సీడ్స్, అసలు అంత మంచిగా గ్రో అయినాయి. అదే చూస్తున్నాను అనమాట. మంచి పచ్చగా వచ్చేసింది. ఇలా వర్షం పడే ముందు కనుక వేస్తే అవి మంచిగా మొలకెత్తడానికి బాగుంటాయి అనమాట. ఈ ఇయర్ శబరీష్ వచ్చేసరికి రోజు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి నిజంగా ఇంట్లో ఉంటే చాలా బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఓకే ఒక వన్ అవర్ అలా వాకింగ్కి వెళ్ళేసి వస్తే బాగుంటుంది కదా, నా ఆరోగ్యానికి బాగుంటుంది, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పి రోజు ఒక వన్ అవర్ అట్లా వాకింగ్కి వెళ్తున్నాను నేను మా ఫ్రెండ్ కలిసి. సో అందుకని చెప్పి టెన్ థౌజండ్ స్టెప్స్ ఒక టార్గెట్ పెట్టుకున్నాం ఇద్దరం.
సో మార్నింగ్ వచ్చేసరికి మా కమ్యూనిటీ చుట్టూ తిరిగామనుకోండి, ఒక రౌండ్ వేస్తే ఒక ఫైవ్ థౌజండ్ స్టెప్స్ అవుతున్నాయి అనమాట. అలా రెండు రౌండ్లు వేస్తే టెన్ థౌజండ్ స్టెప్స్ అనేవి కంప్లీట్ అవుతున్నాయి. సో అలా అయితే ఒక చిన్న టార్గెట్ పెట్టుకున్నాం, చూద్దాం ఎప్పటిదాకా చేస్తాము ఏంటనేది. ఎందుకంటే రాబోయేది వింటర్ కాబట్టి ఇప్పుడంటే ఏదో అలా అలా వెళ్ళిపోవచ్చు, కానీ వింటర్లో అయితే అసలు నిజంగా బయటికి అడుగు పెట్టాలంటేనే కుదరదండి, అంత మంచు ఉంటుంది. ఈ వాటర్ అంతా ఐస్ అయిపోతాయి అనమాట. అసలుకి మొక్కలన్నీ పచ్చగా ఉన్న మొక్కలన్నీ వైట్ కలర్ స్నో అంతా ఫామ్ అయిపోయింది కదా, అందుకని చెప్పి అప్పుడు కుదరదు. అప్పుడు ఏం చేయాలో అనేది తర్వాత ఆలోచించుకోవచ్చు. ముందుగా అయితే ఈ ఈ ప్రెసెంట్ ఫాల్ సీజన్ మొత్తాన్ని మంచిగా ఎంజాయ్ చేద్దామని చెప్పి వాకింగ్ అయితే పెట్టుకున్నాము. నేను, మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ముగ్గురం కలిసి వాకింగ్ అయితే స్టార్ట్ చేసాం. సో తనకి స్కూల్ లేదా చిన్న బాబుకి అంటే వాళ్ళు వచ్చేసరికి కిండర్ గార్డెన్ అనమాట. కిండర్ గార్డెన్కి వచ్చేసరికి తెలిసిందే శబరీష్ ఎలా వెళ్ళేవాడు, వీక్లీ మూడు రోజులు మాత్రమే వెళ్ళేవాడు. అలానే తను కూడా ఈరోజు సెలవు. సో చూసారా ఎంత బాగుందో, అంత గ్రీన్గా ఉండి ఆకులన్నీ కలర్ మారిపోయినాయి. ఇక్కడ వచ్చేసరికి ఎంత గ్రీన్ కలర్ లాన్లో ఒక చిన్న మష్రూమ్ వచ్చింది, అసలు చూడడానికి చాలా బాగుందనమాట. ఎర్లీ మార్నింగ్ ఇట్లా కనుక వాకింగ్కి వెళ్తే ఇలాంటి మంచి మంచి సీనరీస్ చూసుకోవచ్చు. అసలుకి నిజంగా బాగా అనిపించింది. మేము వచ్చేసరికి మా టార్గెట్ వచ్చేసరికి four six two five steps అయితే కంప్లీట్ చేసాము. ఫైవ్ థౌజండ్ కదా నీ టార్గెట్ మార్నింగ్ పూట అంటే చూసారా మిగతా స్టెప్స్ ఈ Costcoలో వేయాలండి, అందుకని చెప్పి అక్కడ సేవ్ చేసుకొని వచ్చారనమాట. సో Costcoకి అయితే వచ్చాము కొంచెం గ్రోసరీస్ కొనుక్కోవాలని చెప్పి. రాబోయేది హాలోవీన్ అండ్ క్రిస్టమస్ కదండి, అందుకని చెప్పి ఈ మొక్కలకి అంటే మీ చెట్లకి బాగా గిరాకీ ఉంటుందన్నమాట. ఇవి నీళ్లు పోసే అవసరం లేదు, ప్లగ్ పెడితే చాలా అలా వెలిగిపోతూ ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫాల్లోనే చాలా వరకు కొంచెం హెల్త్ అనేది పాడైపోతుంది, అందరికీ ఫ్లూ ఫీవర్స్ వస్తాయి. అందుకని చెప్పి Costcoలో చూసారా ఎన్ని రకాలైన multivitamin tablets and play pain రిలీఫ్లు and cough, cold, fever వీటన్నిటికి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ స్టార్టింగ్లోనే పెడతారు. ఏ సీజన్కి ఎలా ఉంటే అలా పెడతారనమాట. ఇక్కడ అందరూ చాలామంది ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా వేసుకుంటారు. అండ్ ఇండియాకి వెళ్ళేటప్పుడు చాలామంది పేరెంట్స్ కూడా తీసుకెళ్తారు. యూఎస్లో వచ్చేసరికి డి డి విటమిన్ డిఫిషియన్సీ చాలా ఎక్కువగా ఉంటుందండి, అందుకని చెప్పి కంపల్సరీగా చాలామంది డి విటమిన్ కోసం అని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. అలానే సి విటమిన్ కూడా. చూసారా ఎంత బాగున్నాయి ఇక్కడ అన్ని బొమ్మలన్నీ మంచిగా లైటింగ్ పెట్టి బాగున్నాయి కదా. ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఏంటంటే హాలోవీన్కి సంబంధించి అన్ని బయట ఉన్న డెకరేషన్ అంతా మార్చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ సీజన్లో వచ్చే ఫెస్టివల్స్కి మంచిగా డెకరేషన్ చేస్తూ ఉంటారు. అమెరికాలో టూ ఇయర్స్ లోపున్న పిల్లల్ని కనుక ఇంట్లో గొడవ చేస్తున్నట్టు అట్లా అనిపించింది అనుకోండి, ఇలా Costco కానీ లేకపోతే చిన్న చిన్న వాల్మార్ట్కి అలాంటి వాటికి తీసుకెళ్లారనుకోండి, అక్కడ ఉండే లైటింగ్కి ఈ ఫెస్టివల్స్కి పెట్టే లైటింగ్కి వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనమాట. ఇక్కడ చూసారా కెమెరా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. చిన్ని కెమెరా అసలుకి ఎంత బాగా, మెమరీ కూడా చాలా బాగుందనమాట. కాకపోతే రేటే బాగాలేదు, త్రీ ఎయిటీ నైన్ అంట. సో ఇప్పుడు నాకు అంత అవసరం లేదులే అనుకున్నాను. ఈ వ్యాక్యూమ్ క్లీనర్ చూసారా నా అంత ఎత్తుంది, అసలు ఎన్ని పనులు చేసిద్ది అనుకుంటున్నారు. ఇల్లంతా క్లీన్ చేసిద్దంట అండ్ మాప్ చేసిద్దంట అండ్ వెట్ వ్యాక్యూమ్ క్లీనర్ అంట ఇది. కార్పెట్ని కూడా మంచిగా నీట్గా క్లీన్ చేస్తుందంట.
అసలు సూపర్ ఉంది. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. కాకపోతే thanks giving అలాంటి టైంలో ఇలాంటివి చాలా తక్కువ వస్తాయి అనమాట. నేను ఏదైనా ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం అంటే అదొద్దు ఇది వద్దు అని చెప్పి మా ఆయన అట్లా వెళ్ళిపోతూ ఉన్నాడు. సో ఏంటంటే ఇలాంటివి ఉంటే ఇంటికి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకే తీసుకోవాలనిపిస్తుంది అనమాట. ఇదివరకు కాస్కోకి రండిరా అని చెప్పి పిల్లల్ని పిలిస్తే నేను రాను, అక్కడ బొమ్మలు ఏమి ఉండవు చూడడానికి కొనడానికి అని అనేవాళ్ళు. ఇప్పుడు Costcoలో కూడా ఒక బొమ్మలు పెట్టేశారండి. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో అసలుకి ఈ బొమ్మలు. ఇవి వచ్చేసరికి ఆడపిల్లలకి, మగపిల్లలకి వచ్చేసరికి చూసారా ఇదేంటి పోకిమాన్ కార్డ్స్ అనమాట. ఇప్పుడు కంపల్సరీగా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బుక్స్ మర్చిపోతారో ఏమో తెలియదు కానీ ఈ పోకిమాన్ బైండర్స్ మాత్రం మర్చిపోరండి నిజంగా. అవేంటంటే పిల్లలతో ట్రేడ్ చేస్తారంట. అలా ట్రేడ్ చేయడం వల్ల పిల్లలకి పిల్లలు ఫ్రెండ్స్ అవుతారంట. సో అందుకని చెప్పి కంపల్సరీగా ఆ పోకిమాన్ బైండర్ అయితే పెడతాడు శబరీష్ బ్యాగ్లో. ఈసారి బ్యాగ్ వాడి బ్యాగ్ చూపిస్తాను చూడండి. అసలు ఆ పోకిమాన్ బైండర్లో నేను కొనిపించింది కొన్ని కార్డులే, వాడు ట్రేడ్ చేసి ఎక్కువ తీసుకున్నాడు అనమాట. సో ఇది వచ్చేసరికి ఒక రకమైన ఒక ఏదో ఫ్లయింగ్ థింగ్ అంట. ఇట్లా మనకి ఇదివరకు ఒకసారి నేను ఒక షార్ట్లో కూడా పెట్టాను. యాక్చువల్లీ ఆల్రెడీ కొన్నాం కదా ఇంకెందుకులే అని చెప్పి తీసుకోలేదు. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫైవ్ డాలర్స్లో త్రీ ఒక చిన్న సాఫ్ట్ టాయ్స్లా కనిపించినాయి, చాలా బాగున్నాయి అనమాట. డెకరేటింగ్ పర్పస్కి చాలా బాగుంటాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసరికి త్రీ ఉన్నాయన్నమాట. ఒక ఒక అమెరికన్ అడిగారు అనమాట నన్ను, అవి ఏంటివి అసలుకి అని చెప్పి అడిగితే చాలా బాగున్నాయి సాఫ్ట్ టాయ్స్ అని చెప్పి చెప్పాను. ఓ ఓకే అని చెప్పి ఆవిడ కూడా ఒకటి తీసుకున్నారు. నేను తీసుకుంటుంటే ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పి అంటుంటే ఆమె వచ్చి నన్ను అడిగింది అనమాట, ఏ ఎలా ఉంది క్వాలిటీ అది ఇది అని అంటే చాలా బాగుంది అని చెప్పి చెప్పాను. ఈ మధ్య కాలంలో Costcoలో ఉండని ఐటమ్స్ అనేవి ఉండట్లేదండి, అన్ని రకాలవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది చూసారా డ్రోన్ ఎంత బాగుంది అసలుకి. నాకైతే ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇట్లాంటి వాటికి వెళ్తే డ్రో అంటే డ్రోన్ వైపు కానీ కెమెరాస్ వైపు కానీ బాగా వెళ్తుంది. ఎందుకంటే కొంచెం ఎడిటింగ్ అవన్నీ చేస్తుంటాం కదా, కెమెరాల మీద కొంచెం ఇదైతే ఎలా ఉంటుంది అదైతే అలా ఉంటుందని చెప్పి ఆలోచిస్తుంటాను. ఏంటంటే ఇంకా క్లారిటీగా ఎలా తీయాలి ఏంటని చెప్పి నేర్చుకొని ఇంకా మంచిగా తీద్దాం కదా అన్న ఒక చిన్న ఆలోచన అంతే. బట్టలు కూడా చాలా బాగుంటాయి ఈవెన్ Costcoలో. ఏంటంటే ప్రైస్ వచ్చేసరికి చాలా తక్కువ ఉంటుంది అనుకుంటాం కాబట్టి ప్రైస్ ఓకే బాగుంటుంది, కాకపోతే క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా ఇప్పుడు హాలోవీన్ వస్తుంది కాబట్టి different different types of costumes కూడా పెడతారు ఈ Costcoలో. శబరీష్కి కావాల్సిన కాస్ట్యూము ఎతికాము బట్ దొరకలేదు. అదేదో నింజా కిడ్స్కి సంబంధించిన కాస్ట్యూమ్ అంట, రెండు సోర్స్ ఉంటాయంట. బట్ ఇక్కడ ఏదో ఫాక్స్ అవేవో ఉన్నాయి, బట్ ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి ఏం తీసుకోకుండా అయితే వచ్చేసాము. ఏంటా సౌండ్ వస్తుందని చెప్పి పక్కకి తిరిగి చూస్తే ఇది వుల్ఫ్ అండ్ అదేదో ఒకటి అరుస్తూ ఉన్నాయండి. ఇవన్నీ ఏంటంటే హాలోవీన్కి వాళ్ళు బయట పెట్టుకుంటారు, ఇది దయ్యాల పండగ అని చెప్పి చేస్తారనమాట. ఎంత భయంకరంగా ఇంటి ముందు అలంకరిస్తే అంత మంచి జరుగుతుంది అని చెప్పి వాళ్ళు బాగా నమ్ముతారు. సో అందుకని చెప్పి ఇలాంటి దయ్యాలని అవన్నిటిని వాడి ఇంటి ముందు అట్లా అలంకరిస్తారనమాట. కాస్కో అంతా చాలా పెద్దగా ఉంటుంది, షాపింగ్ చేస్తూ అలసిపోతూ ఉంటాం తిరిగి తిరిగి. సో ఏంటంటే Costcoలో ఒక మంచి బెనిఫిట్ ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి అనమాట. వాళ్ళ ప్రొడక్ట్స్ని ఇట్లా చూ మనకి టేస్ట్ చేపిస్తూ ఉంటారు. సో అలాంటి శాంపిల్స్ మనం ట్రై చేయొచ్చు, ఒకటి కాదు రెండు మూడు సార్లు ట్రై చేయొచ్చు అనమాట. సో అక్కడ వచ్చేసరికి ఏదో సలాడ్ మీద వేసే చిన్న క్రీమ్ లాంటిది ఉంది, అది వాళ్ళు పెడుతున్నారు. బట్ ఆకులు తినాల్సి వస్తుంది అనుకున్నా కానీ బాగున్నాయి యాక్చువల్లీ. సో ఏంటంటే ఇక్కడ మనం ఈ ఏదన్నా శాంపిల్కి ఏదైనా ఇచ్చినా కూడా తినచ్చు, బట్ ఏంటంటే చూసుకొని తినాలి. అందులో బీఫ్ ఉందా, పోర్క్ ఉందా, లేకపోతే చికెనా అని చెప్పి చూసుకొని తింటే ఓకే ఫైన్. పిల్లలకి వచ్చేసరికి ఫిష్ తినడం అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే దానిలో ముళ్ళులు ఉంటాయని చెప్పి అస్సలు తినరు. ముళ్ళులు తీసిస్తేనే అప్పుడు కూర్చొని ఏదో అలా తింటుంటారనమాట. బట్ సాల్మన్ ఫిష్ ఫిష్ అంటే నిజంగా చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. ఎందుకంటే అందులో ఒక్క ముళ్ళు కూడా ఉండదు, అందుకని చెప్పి సాల్మన్ ఫిష్ తీసుకురా అని చెప్పి అంటుంటారు. ఇక్కడ వచ్చేసరికి చికెన్ మటన్ ఇట్లా మనకి కోల్డ్ దానిలో పెట్టేసేసి అమ్ముతారు. ప్రైస్ కూడా బాగానే ఉంటుందండి. సో సాల్మన్ ఫిష్ వచ్చేసరికి ఎల్బీస్ ప్రకారం అంటే లెవెన్ పాయింట్ నైన్ నైన్ ఉంది ఒక ఎల్బీ వచ్చేసరికి. ఇక్కడ చూసారా మన sweets, మనది ఇప్పుడు వచ్చేస్తుంది కదా దసరా వస్తుంది కదా, అందుకని చెప్పి Costco వాళ్ళు మనకి జిలేబీ, జాంగ్రీ అండ్ రసమలై, గులాబ్ జాము అసలుకి అక్కడ స్టా ఫస్ట్ టైం స్టాల్లో పెట్టారనమాట. నిజంగా నేను అట్లా అట్లా తిరుగుతుంటే ఇవి చూడగానే నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో. స్వీట్స్ మనం ఇండియా నుంచి కొరియర్ వేయించుకొని మరీ తెప్పించుకుంటామండి. బట్ ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందేమో అనుకున్నాం, కానీ నిజంగా జాంగ్రీ జిలేబీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఒకసారి నేను ట్రై చేశాను. నాకు చాలా డౌట్ ఉండేదండి, ఇక్కడ వాళ్ళు అన్నం తినరు, ఎట్లా ఇంత హెల్తీగా ఇంత యాక్టివ్గా ఉంటారు అనుకుంటాను. కానీ సాలడ్స్ ఉంటాయి చూసారా, దానిలో అన్ని రకాలైన ప్రోటీన్స్ అన్నిటికి సంబంధించినవన్నీ కలిపి పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఆ బాక్స్ కంప్లీట్గా తినేస్తారనమాట. సో దానిలో చికెన్ సాలెడ్ కానీ లేకపోతే వెజ్ సాలెడ్ కానీ అలా ఉంటాయన్నమాట. సో అవి వాళ్ళకి ఫుల్ మీల్స్ అంత బలం ఇస్తుంది అనమాట. మనం అన్నం పప్పు కూర ఇవన్నీ వేసుకుని ఎంతైతే తింటే ఎంత ప్రోటీన్ ఎంత క్యాలరీస్ వస్తాయో సో వాళ్ళకి సేమ్ అలాంటివే వస్తాయి. బట్ ఏంటంటే వాళ్ళు రైస్ ఐటమ్స్ అనేది చాలా తక్కువగా తింటారు. చూసారా ఇక్కడ వచ్చేసరికి స్టాల్స్ పెట్టడం వల్ల ఏంటంటే Costcoలో అటు ఇటు తిరుగుకుంటూ ఆ స్టాల్స్లో తీసుకొని తింటూ ఉంటాం అనమాట. కొంచెం ఎనర్జీ వస్తూనే ఉంటుంది. మరి అంత తిరగాలంటే కొంచెం ఓపిక కావాలి కదా. ఇక్కడ చూసారా మన పావు బాజీ కూడా అమ్ముతున్నారు Costcoలో వచ్చేసరికి. సో ఇవన్నీ చూసి నిజంగా ఇంకేముంది, Costco వాళ్ళు ఇండియన్స్ యొక్క టేస్ట్లని కి అలవాటు పడుతున్నారు అని చెప్పి అనిపించింది. ఫైవ్ థర్టీ నైన్ డాలర్స్కి ఇది వచ్చేసరికి పంజాబీ కుకీస్ అనమాట. ఇవి చాలా బాగుంటాయి నిజంగా. దీని ఇవి ఎగ్లెస్ అనమాట, అంటే ఎటువంటి ఎగ్ కానీ ఏమీ మిక్స్ చేయకుండా చేస్తారు ఆ కుకీస్. సో ఇవే కాదండి, మన కందిపప్పు అండ్ మినపగుళ్ళు ఇవి కూడా Costcoలో అమ్ముతున్నారు. ఎలాగో మీకు తెలుసు పానీపూరి డబ్బాలు అమ్ముతున్నారని చెప్పి, పానీపూరి ఎప్పటి నుంచో అమ్ముతున్నారు. కాకపోతే మా ఇవన్నీ కూడా దొరకడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పానీపూరి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. అందులో ఉన్న లిక్విడ్ కనుక మనం మామూలుగా కలిపేసేసుకొని పానీపూరి ఎట్లా అయితే తింటామో అలా తినడమే. ఇక్కడ రోటీస్ కూడా అమ్ముతున్నారు అనమాట. ఇవి వచ్చేసరికి కాల్చిన రోటీలే. ఏంటంటే మనం మామూలుగా జస్ట్ పెనం మీద అటు ఇటు కొంచెం వేడి చేసుకొని తింటే మెత్తగా ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి. సో పన్నెండు ఉంటాయి ప్యాక్కి వచ్చేసరికి. స్పైసెస్ కూడా చాలా దొరుకుతాయి, కారపొడి కానీ లేదు పౌడర్స్ ఉంటాయి. యాక్చువల్లీ అన్ని రకాల అదేంటి మసాలాలు వేసిన పౌడర్లు అండ్ మన ధనియాల పౌడర్ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలి, వెతుక్కుంటే అన్నీ దొరుకుతాయి అనమాట. కాకపోతే ఈ మధ్య అంతకు ముందుకి ఇప్పటికీ ఆయిల్ అనేది చాలా రేట్ పెరిగిపోయింది. ఆయిల్ వచ్చేసరికి సిక్స్టీ డాలర్స్ అంట. అబ్బో ఇదొక్కటే రేట్ ఏంట్రా బాబు ఎంత పెరిగింది అనుకున్నాం. అన్నీ పెరుగుతున్నాయి కదా అందుకే ఆయిల్ కూడా పెంచేశారేమో అనుకున్నాం. ఇది వచ్చేసరికి ఆలివ్ ఆయిల్ అనమాట మేము వాడేది, సిక్స్టీ డాలర్స్ ఉంది. Costcoలో వచ్చేసరికి నేను ఒక సాలెడ్ అండ్ పిజ్జా, ఇంకొక సాలెడ్ ఏదో తిన్నాను. అండ్ ఇంకా జ్యూస్ తాగకపోతే ఎట్లా అని చెప్పి ఒక కార్న్ సూప్ అనేది ఏదో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇలా అయితే మా షాపింగ్ అనేది అయ్యిందనమాట. ఇండియన్ గ్రోసరీస్కి సంబంధించినవన్నీ Costcoలోంచి తీసుకున్నాం. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది మన గ్రోసరీస్ కూడా అక్కడ దొరకడం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.